తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్ కళ్యాణ్ పరువు తీసిన జన సైనికులు ఏంటి షాకింగ్గా ఉందా? వాస్తవమేనండి. Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎంత డిసిప్లైన్డ్గా, ఎంత పద్ధతిగా జన సైనికులకి అనేక సార్లు కొన్ని కొన్ని సూచనలు, హెచ్చరికలు జారీ చేశారు. ఏంటి అంటే ప్రధానంగా సరే ఎన్నికలకు ముందు అందరూ కలిసికట్టుగా కృషి చేశారు, దాని ఫలితమే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు, రెండుకు రెండు పార్లమెంట్ సీట్లు. ఇంతవరకు బాగానే ఉంది కదా. గెలిచిన తర్వాత కూడా ఆయన జన సైనికులను ఉద్దేశించి అనేక రకాలైన సూచనలు చేశారు. మీరు ఎక్కడా కూడా మీ బండి నెంబర్ ప్లేట్ మీద పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకాను వేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు సిగ్నల్ జంపులు చేస్తాం, రాంగ్ రూట్లో వెళ్తాం, అట్లాంటివి చెయ్యొద్దు. ఎక్కడ కూడా దాడులు, కక్షపూరిత ధోరణులు ఇట్లాంటి వాటిలో ఎక్కడ చూపించవద్దు. మనకు అధికారం ఇచ్చారు, మనం ప్రజాసేవ చేద్దామని చెప్పేసి చేశారు కదా. మరి అటువంటిది ఆయన ఎవరిపైనా కక్షపూరిత ధోరణితో వ్యవహరించవద్దు అంటే ఏదైతే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వైసీపీ నాయకుల్ని లేదా వైసీపీ కార్యకర్తల్ని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా చేయమంటే, అంటే వాళ్ళపైన దాడులు ఏమి చేయొద్దని చెప్తే, తీరా ఇప్పుడు చూస్తే వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకుంటున్నారు. ఇక జన సైనికుల్లోనే గ్రూపులుగా ఏర్పడి కొట్టుకుంటున్నారు. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? ఇదేనా పవన్ కళ్యాణ్ గారు కోరుకుంది? ఆయన ఒక మంచి పాలన అందిద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అని చెప్పేసి ఆయన ఒక విజన్తో ముందుకు వెళతా ఉంటే, కనీసం ఆయన నాకు జీతం కూడా వద్దు, ప్రజా సమస్యలన్నీ తీరుద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, యువతకు మంచి ఉపాధి సంపాదించుకునేలాగా చేద్దాం అని ఆయన ఆలోచన ధోరణిలో ఉంటే, ఇక్కడ వీళ్ళు ఈ Janasena పార్టీకి సంబంధించిన నాయకులు ఈ విధంగా అంతర్గత కుమ్ములాటలు, కొట్లాటలు. సో ఎక్కడ జరిగింది ఇది? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని razole నియోజకవర్గం. ఇదే razole నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena గెలిచిన ఏకైక సీట్ అది. అంతే క్యాడర్ అంత బలంగా ఉంటుంది. సో ఇక అక్కడ ఎంత బలంగా ఉందో అంత బలహీనంగా ఉందని ఇప్పుడు చూపించారా? సో అటువంటి చోట ఈ విధంగా ఘర్షణ చోటు చేసుకుంది. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనే అంశాలను తెలియజేయడానికి మా ఈస్ట్ గోదావరి రిపోర్టర్ దుర్గారావు ఉన్నారు లైన్లో. దుర్గారావు, చెప్పండి, అసలు ఏం జరిగింది రాజోల్లో? జన సైనికులు ఆ విధంగా ఘర్షణ పడడానికి గల కారణం ఏంటో చెప్తారా?
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడంలో కీలక పాత్ర పోషించిన Janasena పార్టీలో అయితే ఒక్కసారిగా వర్గ విభేదాలు బయటపడ్డాయని స్పష్టంగా తెలుస్తుంది. ఈ సంఘటన వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా razole నియోజకవర్గంలో ఈ సంఘటన చోటు చేసుకుందని తెలుస్తుంది మనకి. ఎందుకంటే గతంలో అయితే ఈ razole నియోజకవర్గం కూడా Janasena పార్టీ అయితే గతంలో కూడా ఎమ్మెల్యే కింద గెలిచి బలంగా ఉన్న నియోజకవర్గంగా మనకి Janasena పార్టీకి తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని చోట్ల ఓటమి పాలైనా సరే ఒక razole నియోజకవర్గంలో అయితే janasena పార్టీ నుంచి గెలుపొందారు రాపాక వరప్రసాద్. అప్పటి నుంచి కూడా janasena పార్టీ ఇక్కడ బలంగా కేడర్ ఉండడం ఉన్నది. దాంతోపాటు ఇక్కడ బలమైన ఓటు బ్యాంక్ కూడా ఉందని స్పష్టంగా మనకి తెలుస్తుంది. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎన్నికల్లో జరిగిన పరిణామాల అనంతరం కూడా రాపాక వరప్రసాద్ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరే చేరేటప్పటికీ కూడా కేడర్ ఎక్కడికి చెల్లుక్కు చెదరకుండా అదే రకంగా janasena పార్టీ కేడర్ అలాగే ఉంది. దానికి అనుగుణంగానే ఆ కేడర్ అదే రకంగా ముందుకు కొనసాగుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అయితే ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వచ్చింది. janasena పార్టీకి అయితే అక్కడ దేవ వరప్రసాద్కి అయితే టికెట్ కేటాయించడం జరిగింది. దేవ వరప్రసాద్ కూడా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా janasena పార్టీలో అయితే అటు వెంకటపతి రాజు అనే ఎన్ఆర్ఐ ఒక వర్గం ఉంది. అలాగే పినిశెట్టి బుజ్జి మరియు అలాగే బాలాజీ ఒక వర్గంగా ఉంది ఉండి రెండు వర్గాలు కూడా janasena పార్టీలో ఉంటాయి. కాకపోతే ఈ ఈ వర్గం వేరు ఆ వర్గంగా కూడా సోషల్ మీడియా వేదికగా అయితే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉంటారు. అయితే గతంలో కూడా ఇదే విమర్శలు కొనసాగించినప్పటికీ కూడా అది ఈసారి అయితే అది కొట్లాడికి కూడా దారితీసిందని మనకి స్పష్టంగా అవుతుంది. రెండు రోజుల క్రితం అయితే వెంకటరమణరాజు సోషల్ మీడియా లైవ్ లో అయితే ఒక పోస్ట్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ లో కొన్ని ఇటు పినిశెట్టి మరియు బాలాజీ వర్గాలను అయితే కొన్ని దూషణలకు దిగారు. ఆ దూషణలకు అనుగుణంగానే అయితే వీళ్ళు కూడా అదే సోషల్ మీడియా వేదికగా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. అయితే ఈ రోజు నిన్న నిన్న ఒక బర్త్డే వేడుకలో అయితే ఇరువురు రెండు వర్గాలు కూడా అక్కడ అయితే janasena పార్టీ నాయకుడికి సంబంధించిన అబ్బాయికి సంబంధించిన ఒక బర్త్డే వేడుక జరిగింది. బర్త్డే వేడుక నిర్వహించినప్పటికీ చిన్న ప్రాంతంలో అయితే రెండు వర్గాల అందరూ janasena పార్టీ నాయకులు అందరినీ పిలవడం జరిగింది. పిలిస్తేప్పటికీ కూడా మన సోషల్ మీడియా వేదికగా మీ వాళ్ళు పెట్టిన పోస్ట్కి సంబంధించి ఒక నాయకుడు ఒక కార్యకర్త వెళ్ళి అటు పైక వర్గాలతో మాట్లాడడంతో అది చిన్న చిన్న చినుకు కాస్త అది గాలివానలా మారి ఇది ఇటు వర్గం అటు వర్గం కొట్టుకునే స్థితికి వెళ్ళిందని చెప్పచ్చు. ఈ లోపల అక్కడికి పోలీసులు అక్కడికి రంగప్రవేశం చేసి రెండు వర్గాల్ని సముదాయించి ఇది చేశారని చెప్పి మనకి స్పష్టంగా తెలుస్తుంది. అలాగే దేవ వరప్రసాద్ మట్టికి రెండు వర్గాలకి సమదూరం పాటిస్తూ రెండు వర్గాలకి కూడా అనుకూలంగానే ఉంటే ఏ వర్గం వైపు వెళ్లకుండా పాటిస్తున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవ వరప్రసాద్ కూడా రెండు వర్గాల్ని కూర్చోబెట్టి ఎప్పుడు ఇటువంటి గొడవలు మనకెందుకు, అందరూ కలిసి ఉండాలి, పార్టీని మరింత బలోపేతం చేయాలని చెప్పినప్పటికీ కూడా కూడా ఈ వర్గం పట్టించుకోలేదు, ఆ వర్గం పట్టించుకోలేనప్పటికీ కూడా ఈ రెండు వర్గాల మధ్య నుంచి కూడా గత కొంతకాలంగా ఇదే గొడవ అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా కేవలం కొట్లాట వరకు వెళ్ళింది. గతంలో ఇంకెన్ని సంఘటనలు దారితీస్తుందని స్థానికంగా ఉండే నాయకులు భయపడుతున్నారు అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఏదైనప్పటికీ కూడా janasena పార్టీ నాయకుడు అధినాయకుడు ఇప్పటికైనా కలలు చేసుకుని ఈ రెండు వర్గాల్ని శాంతింపచేసి ఎటువంటి భేదాలు భవిష్యత్తులో ఇటువంటి గొడవలు లేకుండా చూడాలని చెప్పి స్థానిక janasena పార్టీ నాయకులు కోరుకుంటున్నారు.
Right, thank you Durgarao. విన్నారు కదా, ఏంటి ఇదే razole నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుపొందింది అంటే త్రిముఖ పోటీలో ఎంత బలమైన క్యాడర్ ఉంది. సో ఇప్పుడు ఏదైతే రాపాక వరప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందిన ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే, ఆయన వైసీపీకి వెళ్ళారు. ఆయన వెళ్ళినంత మాత్రాన జనసేనకు జరిగిన నష్టమేమీ లేదు అన్నట్లుగా మొన్న బంపర్ మెజార్టీతో గెలుపొందారు దేవ వరప్రసాద్.
ఈయన ఎమ్మెల్యే, Janasena ఎమ్మెల్యే. సో ఈయన అనుచర వర్గాల్లోనే రెండు గ్రూపులు ఉన్నాయట. ఒకరేమో ఎన్ఆర్ఐ వెంకటపతిరాజు, ఇంకోరేమో పినిశెట్టి అలాగే బాలాజీ. సో ఒకరికొకరంటే పడట్ల, సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు పోస్టులు పెట్టుకోవడం. సో దానిపైన ఇక వాళ్ళు కౌంటర్లు రీకౌంటర్లు వేసుకుంటే ఎన్కౌంటర్లు వేసుకుంటున్నారు ఒకరికొకరు. చివరికి నిన్న ఏదైతే ఒక జనసేనకు సంబంధించిన కార్యకర్తదో నాయకుడిదో జన్మదిన వేడుక, ఆ జన్మదిన వేడుకలకు వెళ్ళినప్పుడు రెండు వర్గాలను పిలిస్తే అక్కడ ఎదురైంది చిలికి చిలికి గాలివాన. ఈ విధంగా ఎమ్మెల్యే ఎంత సర్ది చెప్పినా కానీ వినట్లేదట. మరి ఇంకెవరు చెప్పాలి ఇక? ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి కలగజేసుకొని ఆయన అక్కడ పరిపాలన ప్రజల్ని ప్రక్కన పెట్టేసి వచ్చి మీ వర్గాల్లో మధ్య కుమ్ములాటల మధ్య వచ్చి ఆయన చెప్పాలన్నమాట, ఈ పంచాయతీ సెటిల్ చేయాలి. ఇక పవన్ కళ్యాణ్ గారికి అదే పని. కనీసం పార్టీ ఎక్కడి నుంచి ఏ స్థాయికి ఆయన పది సంవత్సరాలు అనేక కష్టాలు పడి అవమానాలు ఎదుర్కొని మరి అంత కష్టపడి ఇచ్చేస్తే చివరికి ఆయన ఇచ్చే ఆయనకి ఇచ్చే బహుమతి ఇదేనా? జన సైనికులందరూ అదేమిటి అంటే మా ప్రాణాలు అర్పిస్తాం, నీకోసం మేము ఇస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఇంత ఈగోని చంపుకోలేకపోతున్నారే, ఎవరో ఒకళ్ళు సర్దుకుపోదాం అని చెప్పేసి అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు కేడర్లో? ఇక్కడ వీళ్ళలో వీళ్ళు కొట్టుకులాడుతూ ఉంటే అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అవే చూసుకుంటాడా, అక్కడ ప్రజా సమస్యలు పట్టించుకుంటారా? ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ వినట్లేదట. మరి అంత ఈగోలు ఏమొచ్చేసినాయి అక్కడ ఇరు వర్గాల మధ్య. సో ఇక్కడ నిజంగా janasena అనగానే ఒక డిసిప్లైన్డ్ పార్టీ అని చెప్పేసి చాలామందికి ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే స్వచ్ఛందంగా వస్తారు, డబ్బులు పంచవలసిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి కోసం జన సమీకరణ కోసం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే జన సమీకరణ చేయవలసిన అవసరం లేదు, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారు, డబ్బులు పంచవలసిన అవసరం లేదు, డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ఎక్కడ కూడా బిర్యానీలు ముందు పంచవలసిన అవసరం అంతకంటే లేదు. సో అందుకని ఒక డిసిప్లైన్డ్ పార్టీ, అవినీతికి దూరంగా ఉంటుంది అనే ఉద్దేశం మిగిలిన పార్టీల్లో కూడా ఉంది. కానీ ఈ కంపు వ్యవహారం ఉంది, అంతర్గత కుమ్ములాటలు అనేవి, ఇవి వీటి వలన ఆ పార్టీ ఇప్పుడు ప్రజల్లో పలసనైపోద్ది కదా. ఇప్పుడు ఏదైతే భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించింది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించింది ఎన్నికల్లో, ఇంతవరకు ఏ పార్టీ కూడా ఆ విధంగా సాధించలేదు. మొన్నటిదాకా సరిగ్గా రికగ్నైజ్ అవ్వలేదు పార్టీకి, పార్టీ గుర్తు కూడా లేదు అని చెప్పేసి అవమాన పాలు చేసిన వాళ్ళకి సరైన సమాధానం గోవ పగిలేలాగా రీసౌండ్ వచ్చేలాగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనం విజయం సాధించారు కదా. ఆ సాధించిన విజయాన్ని, ఆ పార్టీ పరువుని వేరే పార్టీ వాళ్ళు హేళన చేసి మాట్లాడటం వేరు, సొంత పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు చేసుకొని ఈ విధంగా పార్టీని రోడ్డును పడేయడం, బజారుకి ఏడవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులతో పాటుగా janasena పార్టీలోని కొంతమంది నాయకులు వాళ్ళ యొక్క ఆవేదనని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఏమైనా స్పందిస్తారా, లేదా ఫోన్లో అయినా సరే ఆ దేవ వరప్రసాద్ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇట్లాంటి పునరావృతం కాకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా, వాళ్ళపైన డిసిప్లినరీ యాక్షన్ ఏమైనా తీసుకుంటుందా లేదా తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పరువు తీసిన జన సైనికులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.